మరో పది రోజుల్లోనే మీనరాశి వారికి ఏకంగా ఐదు సంవత్సరాలు తిరుగులేని అదృష్టం పట్టబోతూ ఉంది. ఊహించని పెను మార్పులు వీరి జీవితంలో మరొక పది రోజుల్లో ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, ఎటువంటి పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మే మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి అనుకూల పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, చలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకవైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశివారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతను కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఇతరుల మాయ మాటల ప్రభావం చాలా కాలం వరకు కూడా వీరి మీద ప్రభావం చూపిస్తుంది. తమకంటూ సొంత విధానం అవసరమని నిదానంగా గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు కూడా వీరిని ఆదుకుంటుంది. ఈ రాశివారు అధికంగా స్థానాభిలాషను కలిగి ఉంటారు. ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి బంధువులను కూడా కలిగి ఉంటారు. వారి యొక్క సహాయ సహకారాలు నామమాత్రంగా ఉన్న బాధ్యతలు అధికంగా ఉంటాయి. విద్యారంగంలో సాధ సాధన ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుందండి. మీనరాశి వారికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశ పారంపర్యంగా సంక్రమించిన ఆస్తులను సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రం అనుమానాస్పదం. బంధువర్గము తండ్రి గారిని మోసగించి నష్టపరుస్తారు. ఈ రాశి వారికి ఈ సమయంలో ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు కొత్త ఏడాదిలో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాల్ని మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే మీనరాశికి గురుడు అధిపతిగా ఉంటాడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏడాది ప్రారంభంలో గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు వీరికి కలుగుతాయి. కొత్త ఏడాదిలో శని సంచారంలో ఎటువంటి మార్పు లేనందున మిశ్రమ ఫలితాలు ఏర్పడతాయి. సూర్యగ్రహ ప్రభావంతో పోటీ పరీక్షలలో పాల్గొనేవారు మంచి విజయాన్ని సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. కుజుడి ప్రభావంతో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. కుజుడు కేతువు గురువు ప్రభావంతో మీ మీ యొక్క వైవాహిక జీవితంలో చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం కూడా కనిపిస్తోంది. రాహువు ప్రభావంతో వ్యాపారంలో మంచి ఫలితాలను మీరు పొందుతారు. శుక్రుడి ప్రభావంతో శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాదిలో మీనరాశి వారికి గ్రహాల ప్రభావంతో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం.
గురువు ప్రభావంతో నూతన సంవత్సరంలో మీనరాశి వారికి అన్ని రంగాల్లోనూ కూడా అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. మీ వ్యాపార సంబంధాలు మెరుగుపడతాయి. మీ కుటుంబ సభ్యుల కోసం జీవితంలో చాలా మంచి పనులు కూడా మీరు చేస్తారు. ఈ కొత్త ఏడాదిలో పెండింగ్ ప్రాజెక్టులను కూడా మీరు పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక రంగం పైన ఆసక్తిని కూడా పెంచుకుంటారు. భగవంతుని అనుగ్రహం కూడా వీరికి లభిస్తుంది. శని ప్రభావంతో కొత్త ఏడాదిలో మీనరాశి నుండి శనిదేవుడు పన్నెండవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. శనిగ్రహ ప్రభావంతో మిశ్రమ ఫలితాలు పొందుతారు. విదేశాల్లో ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు మంచి ఫలితాలను కూడా పొందవచ్చు. విదేశాల్లో వ్యాపారం చేయాలి అని అనుకునే వారికి కూడా సానుకూల ఫలితాలు అయితే కలుగుతాయి. మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. శని కారణంగా మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. కొత్త ఏడాదిలో డబ్బుకు సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించాలి. ఎవరికైనా సరే డబ్బులు అప్పు ఇవ్వడం మానుకోండి. సూర్యుని ప్రభావం కారణంగా మీనరాశి వారికి ముఖ్యంగా నవగ్రహాలలో రారాజుగా పరిగణించే సూర్యుడు కొత్త ఏడాదిలో ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వరకు కూడా ఉన్నతమైన స్థానంలో ఉంటాడు. పన్నెండు సంవత్సరాల తర్వాత రెండవ స్థానంలో గురుడు కలయిక అనేది జరగనుంది. ఈ సమయంలో పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు మంచి విజయాన్ని కూడా సాధిస్తారు. ఉద్యోగాన్ని మార్చాలి అని అనుకునే వారికి కూడా సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ శత్రువులు బలహీనంగా మారవచ్చు. మీ మీరు అజీర్ణం, కిడ్నీ సంబంధిత వ్యాధులను కూడా ఎదుర్కొనవలసి ఉంటుంది. ఈ సమయంలో సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తుంది. గురుడి కేతువు ప్రభావంతో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ రాశి వారికి ఈ రాశి వారి జీవితంలో మంచి మార్పులు కూడా కనిపిస్తున్నాయి. పెళ్లి కాని వారు పెళ్లి చేసుకునే అవకాశాలు చాలా వరకు కూడా ఉన్నాయండి. ఏడవ స్థానంలో ఉన్నటువంటి కేతువు గురువు ప్రభావంతో మీ యొక్క వైవాహిక జీవితంలో చాలా ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. స్నేహితులతో కలిసి ఏదైనా సరే సరే పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక ఏడాది మధ్యలో మీరు ప్రారంభించవచ్చు. గురుడు శని ప్రభావంతో కొత్త ఏడాదిలో దేవగురువు వృషభ రాశిలో సంచారం చేసే సమయంలో శనిదేవుని ప్రభావం కూడా కనిపిస్తుంది. ఈ రెండు గ్రహాల శుభయోగం వలన మీనరాశి వారి శుభ ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా మే నెల తర్వాత మెరుగైన ఫలితాలు వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల పైన కూడా ఆసక్తి పెరుగుతుంది. గురువు శని ఆశీస్సులతో కొత్త పెట్టుబడి కూడా మీరు పెట్టవచ్చు. విదేశాల్లో పనిచేసే వారికి ధనలాభం, కుటుంబ విషయాల్లో విజయాన్ని సాధిస్తారు. కుజుడి ప్రభావంతో కొత్త ఏడాదిలో అంగారకుడు అనగా కుజుడు మార్చి పదిహేను నుండి తేదీ నుండి కూడా పన్నెండవ స్థానంలోనూ ఏప్రిల్ ఇరవై మూడు వరకు కూడా శనితో కలిసి రవాణా చేయబోతున్నాడు. ఈ రెండు గ్రహాల యొక్క కలయిక కారణంగా ఈ సమయ సమయంలో మీకు సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కూడా లేకపోలేదండి. ఈ కాలంలో మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. మీరు ఆర్థికంగా కూడా చాలా బలహీనంగా మారవచ్చు. కోర్టు సంబంధిత విషయాల్లో కూడా చాలా సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయండి. కొత్త ఏడాది పొడవునా కూడా రాహు మీన్ మీనరాశిలోనే సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కుటుంబ వ్యాపార రంగాల్లో కూడా చాలా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. మార్కెట్లో పెట్టుబడి పెడితే మంచి రాబడిని కూడా మీరు పొందుతారు. అయితే రాహు సంచారం వలన వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొత్త ఏడాదిలో మీ యొక్క భాగస్వామి భావాలపైన మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహిస్తే అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందామండి. మీనరాశి వారు వివాదరహితమైన జీవితం కావాలని అనుకుంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థమవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం వరిస్తుంది. మీనరాశి వారు చాలా స్వసిద్ధంగా మంచివారే అనే చెప్పాలి. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదు అని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. ఈ రాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి మాత్రం ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా సరే కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ వారి మీద కక్ష మాత్రం తీర్చుకోలేరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. ఈ రాశి వారికి కవిత రచన అంటే కూడా చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా సరే తోడు ఉండాల్సిందే. వీరు ఒక్కరు స్వతంత్రంగా ఏ పని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పనిని పూర్తి చేసే వరకు కూడా వీరికి అసలు నమ్మకం అనేదే కనిపించదు. మీనరాశి వారికి ఈ సమయం మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్ష ధరించాలి. మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం వలన చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. మీనరాశి వారి అదృష్ట సంఖ్యలు ఒకటి, మూడు మరియు నాలుగు. అయితే ఐదు, ఆరు మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. ఈ రాశి వారిపైన బృహస్పతి గ్రహ ప్రభావం ఉండడం చేత గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుందండి. ఈ రోజున తలపెట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. చూసారు కదండి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.